తెలంగాణ రాష్ట్రంలో సవాళ్ల పర్వం నడుస్తుంది. రాజకీయంగా అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి KTR సవాల్ అయితే విసిరారు. ఈ సవాలుకి ఎదుర్కొనే దిశలో Congress party media communication chairman అయినటువంటి SamaRammohanReddy గారు మనతో పాటు ఉన్నారు. అమరవీరుల స్తూప స్తూపం సాక్షిగా అక్కడ అధికార అధికార పార్టీ ప్రతి ప్రతినిధులు, అధికార ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, మహిళలతో పాటు కూడా ఈ యొక్క అదే AmaraveerulaSthoopam వద్ద అయితే వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది, ఎందుకు అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి అయింది ఉన్నది అని చెప్పేసి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు SamaRammohanReddy గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎందుకు AmaraveerulaSthoopam దగ్గర మీరు ఆ సాక్షిగా, అమరవీరుల సాక్షిగా అక్కడ వెళ్లాల్సి వచ్చింది?
ఇప్పుడు KTR అనేటువంటి ఛాలెంజ్ చేసిండు కదా, ఎనిమిది తారీఖు ప్రెస్ క్లబ్కు రండి, రైతు సమస్యల మీద మాట్లాడదాం అని అంటే కేవలం రైతు సమస్యలు ఎందుకు, ప్రెస్ క్లబ్ ఎందుకు, ఎనిమిది తారీఖు ఎందుకు? అదేదో ఇంకా ట్రాన్స్పరెంట్గా ఇంకా పారదర్శకంగా ఉండాలంటే నడి బజార్లో AmaraveerulaSthoopam కాడనే మాట్లాడదాం దాని అన్నాము. ఎనిమిది తారీఖు ఎందుకు, ఏడు తారీఖే పెట్టుకుందాం అని అన్నాము. కేవలం రైతు సమస్యలు ఎందుకు, అన్ని వాటి మీద కూడా మాట్లాడదాం దా అని చెప్పి అని అన్నాము. నిన్న ప్రెస్ మీట్లో నేను ఛాలెంజ్ చేసిన. మరి ఈరోజు మనం అందరం పోయినాం, నీకు అధికార ప్రతినిధులు చాలు జవాబులు చెప్పనీకి, ఎందుకంటే మాది పారదర్శకమైనటువంటి ప్రభుత్వము, నీకు జవాబులు కావాలి దా చర్చకి అని అన్నా. మరి ఈరోజు తోక ముడిచిర్రు, ముఖం అయితే చూపెట్టలేడు, ముఖం చెల్లుబాటు కాలేదు. ఎందుకంటే వస్తే వాళ్ళు చేసినటువంటి దోపిడీలైనా కుంభకోణాలైనా లేకపోతే అప్రజాస్వామికమైనటువంటి అంశాలైనా అన్నీ కూడా కడుగుతాము అడుగుతాము అనేటటువంటి అంశం వాళ్ళకి తెలుసు కాబట్టి ఈరోజు దొంగలు లెక్క ఎవరు రాలే. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు AmaraveerulaSthoopam కంటే మించింది ఇంకేమైనా ఉంటుందా? ఇప్పుడు అంతకు మించింది అయితే ఇంకేమైనా శాంక్టిటీ ఉంటుందా? నువ్వు మీడియా హౌస్లో పెట్టుకుంటా దానికి ముఖ్యమంత్రి రావాలి, అది రావాలి, ఇది రావాలంటే బుర్రునోడు లెక్క మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారిని ఫేస్ చేయాలంటే నువ్వు ఒక శాసనసభ్యునివి కదా, మీ నాయన ఒక ప్రతిపక్ష నాయకుడు కదా, అసెంబ్లీకి పోయి మాట్లాడుండ్రి, అదే అంశం ఓపెన్ ఉంటుంది కదా. ఈడ ఓపెన్గా మాట్లాడాలంటే AmaraveerulaSthoopam కాడికి రావాలి. నువ్వు జరగాలంటే ఒక చర్చ కాదు, అన్ని చర్చలు కూడా చేయాలి. మేము చేసే దమ్ము ధైర్యం ఉంది, చేసినటువంటి చరిత్ర ఉంది కాబట్టి మేము వాళ్ళకంటే ముంగట వచ్చినాం. నీకు నిజంగా ఇచ్చినటువంటి మాట మీద నీకు అంత దమ్ము ధైర్యం గిట్ట ఉన్నోడు అయిన ఉంటే ఈరోజు వచ్చేటవు. తోక ముడిచిన గురించి మనం ఇంకెక్కువ మాట్లాడతాం.
అయితే ప్రధానంగా చూస్తున్నటువంటి మీరు అధికారం రాకముందు నుంచి కూడా ప్రజల పక్షాన ప్రతి ప్రతిఘటిస్తూ గత పాలకులు చేసినటువంటి అవినీతిని ఎండగడుతూ ప్రతి మీడియా సమావేశాలు కావచ్చు, ప్రతి ధర్నా కార్యక్రమాల్లో మీ పాత్ర కీలకంగా ఉంది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినాక కూడా మీరు చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ఎందుకు ప్రతిపక్షాలు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు? ఎందుకు మీరు ప్రజల్లోకి ఈ సంక్షేమ పథకాలు తీసుకెళ్ళలేకపోతున్నారు?
ఇప్పుడు మా అప్పుడేమో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా పని జరగకపోతే అది జరగలేదని చెప్పేటోళ్ళం. ఆడ కూడా పారదర్శకతనే, మా పార్టీ విధానమే అది. సపోజ్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేడు అని అంటే లాగ్ బుక్లు అనేటటువంటి కాడ డేటా ఉంటుంది. అంటే సబ్ స్టేషన్ల కాడికి పోయి చూద్దాంపా, నువ్వు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేవు అని చెప్పి మేము ఛాలెంజ్ చేసేటోళ్ళం. మేము ఆడికి పోయేసరికల్లా లాగ్ బుక్లు ఎత్తుకపోయేటోళ్ళు ఈ దొంగలు, మీకు తెలిసిందే కదా ఇదంతా. సో రైతులకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా కౌలు రైతులకు ఏ రోజు కూడా విలువ ఇవ్వలేదని మేము చెప్పినాము. లేకపోతే రైతులకు సంబంధించి లక్ష రూపాయలు రుణమాఫీ కాలేదని మేము చెప్పినాము. ఏ రోజన్నా ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండ్రా? నేనేమంటున్నా అంటే రెండు వేల పద్నాలుగులో వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఎట్లాంటి అప్పులు లేకుండా మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రం వచ్చిందా లేదా? ఆయన నువ్వు ఇచ్చినటువంటి మాట కూడా లక్ష రూపాయలే కదా. ఆ లక్ష రూపాయలు కూడా మళ్ళా టర్మ్ దాకా ఇచ్చిండా? ఇయ్యలే.
కేవలం నాలుగు దఫాల లక్ష రూపాయలు మాఫీ పేరుతోటి మిత్తి మాఫీ చేసినటువంటి చరిత్ర మీది. రుణ విముక్తుల్ని మీరు చేయలే, కేవలం మిత్తి మాఫీ చేసుకుంటూ పోయారు. రైతులకు ఒక పక్క కుడి చేతితోటి రైతు బంధు ఇచ్చుకుంటా ఎడమ చేతితోటి తాళ్ళు తరుగు పేరు మీద దోసుకు తిన్నటువంటి దొంగలు ఉంటుండే వీళ్ళు. ఈరోజు మేము సన్నాల మీద ఐదు వందల రూపాయల బోనస్లు ఇస్తున్నాం. అది కౌలు రైత పట్టదార అనేటటువంటిది లేదు. పండించిండు అని అంటే ఆ రైతుకి లబ్ధి చేకూర్చాలి కాబట్టి లబ్ధి చేకూరుస్తున్నటువంటి ప్రభుత్వం, ఆ పారదర్శకత మాకుంది, ఆ చరిత్ర మాకుంది. మీకు ఇట్లాంటిది ఏమన్నా ఉందా దా అని అన్న. వరి కుప్పల మీద రైతులు చచ్చిపోకుండా రికార్డు లెవెల్లో రైతుల ఆత్మహత్యలు ఉండే దాని మీద చర్చకు దాసిద్దామని అంటున్నాం. ఏ అంశాల మీద అయినా కేవలం రైతులు ఎందుకు? నీళ్ళు, నిధులు, నియామకాలు. నీళ్ళల్లో నువ్వు పక్క రాష్ట్రంలోనికి దోచిపెట్టినటువంటి మీ దొంగతనాన్ని కూడా బహిర్గతం చేస్తాం బిడ్డ. నువ్వు బనకచర్లకి పునాదులు వేసేటటువంటి దాని యొక్క నీ అంశాలు ఏముండే? గోదావరి జలాలలో మూడు వేల టీఎంసీలు ఎవడైనా కట్టుకోవచ్చు అనేటటువంటి నీ అయ్యవై రెండు వేల పదహారులో ఎపెక్స్ కౌన్సిల్ సంతకాలు ఎట్లా పెట్టొచ్చునుండే? తర్వాత రెండు వేల ఏది కృష్ణా జలాల మీద కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే మాకు వాటా ఇప్పుడు సరిపోతుందనే సంతకాలు ఎట్లా పెట్టొచ్చునుండే? నోటి మాటలు కాదు, కాగితం మీద ఆధారాలతో కడుగుతామన్నాం, అడుగుతాం కడుగుతాం. తెలంగాణకి బిడ్డ మీరు చేసినటువంటి ద్రోహాన్ని ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టామని చెప్పి ఆ ఛాలెంజ్ని ఒకరోజు ముందుకు తీసుకున్నాం. ఒక్క అంశం కాదు, అన్ని అంశాలు తీసుకుందామన్నాం. AmaraveerulaSthoopam కాడనే మాట్లాడుకుందాం అన్నాం.
అయితే ప్రత్యక్షంగా KTR సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుకుందాం అనడానికి గల కారణం ఏంటంటారు?
బయటికి వస్తే జనాలు దంతారని చెప్పి లోపల మాట్లాడుతుండు. ఇప్పుడు కూడా జనాల కాళ్ళ మీద ఉన్నటువంటి కోపం మేము పోలే. బయటికి పోతే జనాలు తంతారు కాబట్టి, ఈయన అహంకారం ఇంకా తగ్గలేదు కాబట్టి, ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాయనతో మాట్లాడేటటువంటి బూతులు బయట మాట్లాడుతుండు కాబట్టి ఇవన్నీ జనాలకి నచ్చే వ్యవహారాలు కాదబ్బా. ఆయన కేవలం ఒక మంత్రి లెక్క ఉన్నప్పుడు ఆయన అప్పుడు ముఖ్య ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గతంలో వైట్ ఛాలెంజ్ చేస్తే ఏమన్నాడు? నా స్థాయితో ఉన్నోళ్ళని పోల్చుకుంటే రాహుల్ గాంధీని రమ్మను అని అన్నారు. ఎన్నికల కంటే ముంగట రేవంత్ రెడ్డి ఎవరు అని అన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పేరు పక్కన ఆయన పేరు రావాలని తాతాలు ఆడిపోతుండు. మీడియా అటెన్షన్ కోసం ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడుతుండు. నువ్వు కాదు KTR, మీ నాయననే ఆయనను ఎదుర్కోలేక ఫామ్ హౌస్లో పండుకుండు. అది తెలుసుకో. ఇంట్లో ఒకసారి డిస్కషన్ చేయర్రి. ఒక గంట సేపు ట్రైనింగ్ చేయగానే వచ్చి ఛాలెంజ్లు అని అనుడు కాదు. ఆడోడో చెప్పిన మాటలు గిట్ట వచ్చి బజార్ల గిట్ట ఈరోజు మా తోటి గిట్ట AmaraveerulaSthoopam కాడి గిట్ట వచ్చినుంటే ఇంచుమించు ప్రశ్నలతోటి మీ బట్టలు ఇడిచేసినంత పని అయ్యేది. మీరు చేసినటువంటి కుంభకోణాలు మొత్తం బయటికి వచ్చేటివి. ఈ అంశం ఎవరో చెవులో ఊదినట్టు అందుకనే రాలేడు.
అంటే గతంలో చూసినట్లయితే కేసీఆర్ ప్రగతి భవన్కి రాలేదు, ఇప్పుడు చూస్తేనే ప్రతిపక్షాన్ని ప్రశ్నించే దిశలో అసెంబ్లీకి కూడా రావట్లేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు వీరిని ఏమనుకుంటుంటారు?
ఏ రోజు ప్రజల పక్షాన నిలబడ్డ బాపతులు కాదండి వీళ్ళు. ఇప్పుడు మొన్న కార్ఖానాలకు అంతమంది చచ్చిపోయారు. ఏడి KTR ఏడపోయిండు? పోయిండా? కేసీఆర్ పోయిండా? ప్రతిపక్ష నాయకుడు ఫస్ట్ ఉరికేది ప్రతిపక్ష నాయకులు, అవునా కాదా? ఏడు మరి అడిగిరా? మేము కూడా అడుగుతున్నాం. ముఖ్యమంత్రి, మంత్రుల యంత్రాంగం, ప్రభుత్వం మొత్తము అన్ని శాఖలు కూడా కదిలిపోయి యాజమాన్యం యొక్క మెడలోంచి కోటి రూపాయలు ఇప్పించినాం.
ఇప్పించినామా లేదా? మొత్తం ఆడనే ఉండి దగ్గరుండి చూసుకుంటుంది మా మంత్రులా కాదా? కొండగట్టు ప్రాంతంలో ఇట్లాంటి ప్రమాదం జరిగినప్పుడు మనుషులు చచ్చిపోతే కనీసం పలకరించిన పాపాన్ని దుర్మార్గులు పోలే. అలాగే నష్టపరిహారం చెప్పి నష్టపరిహారం కుటుంబ సభ్యులు అడుగుతుర్రని చెప్పి ఊకడుగుతుర్రని లాఠీ దెబ్బలు కొట్టిపించారు, కేసులు అలా కుటుంబ సభ్యుల మీద పెట్టిపించారు. అట్లాంటి దౌర్భాగ్యులు, దుర్మార్గులు, దళితులని జైళ్ళలో కొట్టి చంపించినటువంటి ఈ రాక్షసులు, అదంతా చీకటి చరిత్ర మర్చిపోయిన అయితే జనాలంతా మర్చిపోరు కదా. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి వీళ్ళు ఈరోజు పారదర్శకంగా కంచెలు కూలగొట్టి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి మమ్మల్ని విమర్శిస్తే మాకంటే బాగా ప్రజలు జవాబు చెప్తారు కదా.